హలో అండి. ఎలా ఉన్నారు అందరూ? మేమైతే చాలా బాగున్నామండి. ఈరోజైతే పొద్దున్నే ఇంకా మావయ్య అయితే కొబ్బరికాయలు కొడుతున్నారండి. కొబ్బరికాయలు అయితే కొబ్బరి నూనెకనమాట. ఆల్రెడీ నిన్నే ఒలిచేశారు. ఈ రోజైతే ఇంక కొబ్బరికాయలు కొట్టేసి ఎండబెడుతున్నారనమాట. మా అంశు కూడా మావయ్యకి చాలా హెల్ప్ చేశాడండి. ఇంకా పొద్దున్నే ఆటలైతే ఆడుతున్నారనమాట. ఇంకా ఎండ వస్తుంది కదా, అందుకని పొద్దున్నే కొట్టేశారు. మా అంశు అయితే స్కేటింగ్ సైకిల్ పక్కన పడేసి ఇంకా కొబ్బరికాయ ముక్కలు అయితే ఎండబెడుతున్నాడండి. మావయ్య అయితే కొట్టేస్తుంటే అవి ఎండబెడతా ఉన్నాడనమాట. ఇంకా మా తేజ అయితే ఇంకా స్కేటింగ్ సైకిల్ వేసుకుని అలా నడుపుతూ ఉంది. ఇంకా బ్రష్లు కూడా చేయలేదు. పొద్దున్నే కిందకు వచ్చేసి ఇంకా అలా ఆటలైతే ఆడుతున్నారండి. కాయలైతే మా అంశు బాగానే ఎండబెట్టేశాడు. ఇంకా ఇవే కాదండి, ఇంకా ఉన్నాయన్నమాట. మా అత్తయ్య వాళ్ళు మొన్న కుమ్మరిపాలెం వెళ్ళినప్పుడు ఇంకా కాయలు అయితే తెచ్చారనమాట. అవి ఇవి కూడా ఎండబెట్టి కొబ్బరి నూనె అయితే ఆడిస్తారు. ఇది మా ముగ్గురికిని, అక్క వాళ్ళకి, అత్తయ్య వాళ్ళకి, మాకు అనమాట. అయితే ఈరోజు నాకు ఎంతో ఇష్టమైన ఆవకాయ పచ్చడి అయితే ఇంట్లో పడుతున్నారండి. కాయలు కూడా మా పెద్దమ్మ వాళ్ళ ఇంటికానించి తీసుకొచ్చారండి. ఒక నలభై ఐదు కాయలు ఎన్నో ఉంటాయన్నమాట ఆవకాయకి. చాలా బాగున్నాయండి కాయలు, పచ్చడి కాయలు, ఆవకాయ కాయలు అనమాట. ఇంకా ఈ కాయలే ఇంకా ముగ్గురికి, అక్క వాళ్ళకి, అత్తయ్య వాళ్ళకి, మాకు ఇంకా కలిపేసి పడుతున్నారు. మామిడికాయలన్నీ శుభ్రంగా వాటర్లో అయితే కాసేపు ఉంచి కడిగిన తర్వాత ఇలా క్లాత్ అయితే తుడిచేసుకుని పక్కన పెట్టుకోవాలండి. ఇప్పుడు అన్నీ మావయ్య అయితే కట్ చేస్తున్నారనమాట.
అలా
పుల్లగా ఉందా? మళ్ళీ బాగుందని ఎందుకు ఇలా?
చాలా పుల్లగా ఉంది బాగా. పచ్చడి పుల్లగానే ఉండాలి కదా.
నిజంగా ముక్కలు కోయడం అయితే చాలా కష్టమండి. మావయ్య కాబట్టి కోస్తున్నారో లేకపోతే ఇంట్లో ఎవరో కోయలేము. అక్క నేను కాసేపు వెళ్ళి కోద్దాం అనుకున్నాము. ఒక్కొక్క కాయ ట్రై చేసేసరికి మాకు నిజంగా చేయి తెగిపోద్దేమో అనిపించిందండి. మేమైతే అస్సలు కొయ్యలేకపోయాము. చెరుకు ఒక కాయ కోసి వచ్చేసామన్నమాట. అది కూడా చాలా టైం పట్టేసింది. ఇంకా కాయలైతే లోపల ఎలాగా లోపల పొట్టు కింద ఉంటుంది కదండి, అదైతే తీసేసుకోవాలన్నమాట. లేకపోతే అది బాగోదండి. ఇంకా కాయ అయితే ఒక కాయ ముగ్గింది. మా అక్కని మా తేజు అయితే ఉప్పు కారం పెట్టుకుని తింటున్నారు. చాలా పుల్లగా ఉన్న తినేస్తారండి వాళ్ళిద్దరుని. నేనైతే తినలేదనమాట. ఇంకా వాళ్ళిద్దరూ అయితే నా ఎదురుగుండానే కూర్చుని తింటున్నారు. నాకైతే నోరు ఊరుతుంది తినాలనిపిస్తుంది కానీ తినలేదు. ఇంకా ఎల్లుల్లిపాయలు అయితే నూనె రాసి ఎండలో పెడితే ఇంకా పొట్టు అయితే త్వరగా వచ్చేస్తుందని అత్తయ్య పొద్దున్నే నూనె రాసి ఎండలో పెట్టేశారండి. మావి అయితే ఇంకా ముక్కలైతే అవ్వలేదు. వెల్లుల్లిపాయలు అయితే ఒలిచేసుకుని పక్కన పెట్టుకున్నామండి. ఎల్లుల్లిపాయలు అయితే అర కేజీ తీసుకొచ్చారనమాట. ఇంకా మామిడికాయ ముక్కలు అయితే కొయ్యగా రెండు కొంచాలు అయితే వచ్చినాయండి. రెండు కొంచాలంటే తవ్వతోటి ఎనిమిది తవ్వలు అయితే కొంచెం అవుతాయి అనమాట. అలాగా రెండు కొంచాలు అయితే అయినాయండి. ఇంకా ఆవు పిండి అయ్యి బయట తీసుకొచ్చేసారనమాట. ఇవైతే ఒరిజినల్ బాగుంటాయండి, టేస్ట్ కూడా బాగుంటాయి, సేమ్ ఇంట్లో పట్టుకున్నట్టే ఉంటాయి అనమాట. ఇవైతే ఇంకా కేజీ తీసుకొచ్చారనమాట. ఆవు పిండి, మెంతిపిండి. మెంతిపిండి అయితే ఇంట్లోనే కొంచెం అత్తి మిక్సీ పెట్టారనమాట. జీలకర్రని మెంతులు ఫ్రై చేసి పొడి చేసుకోవాలి. ఇంకా ఎల్లుల్లిపాయలు కూడా కొంచెం అయితే తీసి అది కూడా కొంచెం మిక్సీ పట్టుకొని ఇందులో అయితే కలుపుకోవాలండి. ఇంకా అన్ని ప్రాసెస్ అంతా ఇంకా పెద్దమ్మ అయితే చేస్తుందనమాట. కారం ప్యాకెట్టు, ఇంకా ఉప్పు, మెంతిపిండి ప్యాకెట్ అన్నీ తీసుకొచ్చేసారనమాట.
మెంతిపిండి అయితే మూడు తవలైతే వచ్చిందండి. మూడు తవలంటే ముప్పావు కేజీ అయితే వచ్చిందనమాట. ఇంకా కేజీ ఉప్పు, కేజీ కారం, పచ్చడి కారం అండి. ఇంకా అంతా కలిపేసుకుని ఇలాగా ఇంకా ఉప్పు కారం ఒక గిన్నెలో అయితే వేసి బాగా మిక్స్ అయ్యేలాగా కలిపిందండి. ఇంకా అన్నీ కలిపేసుకుని ఒక గిన్నెలోనే ఆ తర్వాత పచ్చడి మామిడికాయ ముక్కలు ఉన్నాయి కదా, ముక్కల్లోనే కొంచెం నూనెలో ముంచి అప్పుడైతే ఇందులో కలిపేసి ఒక డబ్బాలో అయితే వేసిందనమాట. ఇంకా చూస్తేనే నేర్చేసుకున్నట్టే అనిపించింది, కానీ మనం చేసినప్పుడు మాత్రం ఇలా రాదు. ఎంతైనా పెద్దవాళ్ళు ఉండాలండి ఇలాంటి పచ్చళ్ళు పడతాకి. మనం ట్రై చేస్తే ఇలా రాదనమాట టేస్ట్ అయితేని. మనం ఏదో ఒకటి ఎక్కువ వేస్తాం తక్కువ వేస్తాము చేసేయాలని అనుకుంటాము, కాకపోతే ఇంత టేస్ట్ అయితే రా అంత రాదనిపిస్తుంది నాకు. మెంతులు అయితే ఒక పావు కేజీ తీసుకోవాలండి. ఇంకా ఎల్లుల్లిపాయలు అయితే అలా మిక్సీ పట్టేసి పక్కన పెట్టేసుకున్నాము. ఇంకా నూనె ప్యాకెట్లు అయితే మూడు ప్యాకెట్లు అయితే తీసుకొచ్చారు మావయ్య, కానీ సరిపోలేదు. ఇంకా పచ్చడి పట్టేసిన తర్వాత మళ్ళీ మూడో రోజు అయితే కలుపుతాం కదండి, మళ్ళీ అప్పుడైతే కలుపుకుంటే సరిపోద్ది అనేసి అంత పెద్దమ్మ. ఇంకా అందుకని మూడు ప్యాకెట్లతో సరిపెట్టేసాము. ఇంకా ఇందాకే పెద్దమ్మ ఇందులోనే ఉప్పు కారం కలిపేసి పక్కన పెట్టేసింది కదండి, అందులోనే మెంతిపిండి, ఆవపిండి, ఇంకా ఎల్లుల్లిపాయలు, పసుపు వేసి బాగా కలుపుతుందనమాట. ఇది మొత్తం కలిసిన తర్వాత ఎల్లుల్లిపాయల పేస్ట్ కూడా వేసి కలుపుకోవాలండి. ఇంకా మామిడికాయ ముక్కలు అయితే ఇంకా నూనెలో ముంచేసిన తర్వాత ఈ కారంలో అయితే కలిపేసి అప్పుడు డబ్బాలో వేయాలి. నూనెలో ముంచడం వల్ల మామిడికాయ ముక్కలు అయితే తొందరగా పాడవ్వండి. ఒక్కొక్కరు అయితే నూనెలో ముంచకుండానే ఇంకా కారంలో కలిపేసి నూనె పైన వేసేస్తారు కదా, అలా అయితే తొందరగా మామిడికాయ పచ్చడి అనేది పాడైపోతుందండి. నూనెలో ముంచిన తర్వాత పచ్చడిలో కలిపితే, కారంలో కలిపితే తొందరగా పాడవదనమాట. చాలామంది తెలియక కారంలో కలిపేసి పట్టేస్తూ ఉంటారు. ఇలా కూడా ట్రై చేయండి, బాగుంటుంది. నిలవ ఉంటుంది అనమాట ఎక్కువ రోజులు. ముక్క అనేది మెత్తపడకుండా గట్టిగానే ఉంటుంది అనమాట, తొందరగా మెత్తపడదు.
పళ్ళెం అయితే ఇంక అన్ని పొడులు వేసేసరికి ఫుల్ అయిపోయిందండి. అందుకని వేరే పళ్ళెంలోకి అయితే తీసేస్తుంది పెద్దమ్మ. ఇంకా మామిడికాయ ముక్కలు అయితే ఇంకా నూనెలో ముంచేసి ఇంకా కారంలో కలిపేసి ఇంకా డబ్బాలు అయితే వేసేసుకోవాలి. డబ్బాలో కూడా కొంచెం ఆయిల్ అయితే వేసారండి. మళ్ళీ ఆయిల్ కింద పొడిగా ఉంటుంది కదా, అందుకని కొంచెం ఆయిల్ అయితే డబ్బాలో వేసుకున్నారు. మాకైతే నిజంగా పచ్చడి ఎప్పుడెప్పుడు అవుతుందా అని ఎదురు చూస్తున్నాము. అత్తయ్య అయితే అన్నం కూడా వండేసి పక్కన పెట్టేశారండి. రెడీగా ఉంది అన్నం కూడాని. పొద్దుటి నుంచి అత్తయ్య మావయ్య ఈ రోజంతా చాలా కష్టపడ్డారండి. మావయ్య అయితే ఇంట్లో కొబ్బరికాయలు అవి కొట్టి ఆరబెట్టిన తర్వాత మళ్ళీ మామిడికాయ ముక్కలు అయితే కట్ చేయడం స్టార్ట్ చేశారు. ఇంకా అత్తయ్య కూడా అన్నీ ఎండబెట్టుకుని అవన్నీ మిక్సీ పట్టి ఇంకా అత్తయ్య కూడా ఇవాళ అయితే రెస్ట్ లేదనమాట. మావయ్య కూడా ఇంకా అసలు భోజనం చేయకుండా ఇంకా అలా కట్ చేస్తూనే ఉన్నారండి. ఇంకా అక్క నేను కూడా చాలా ట్రై చేసాం కట్ చేద్దాము, కొంచెమైనా మావయ్యకి హెల్ప్ చేద్దామని. అసలు కట్ చేయలేకపోయామండి, చాలా టైట్గా ఉందన్నమాట. అసలు తెగట్లేదు, టెంక కొంచెం గట్టిగా ఉంది అందుకని అస్సలు తెగట్లేదు. మావయ్య అయితే బలంగా కట్ చేశారు కాబట్టి అలా తెగిని. బయటైనా కట్ చేయించుకోవచ్చు, కాకపోతే వాళ్ళు ఎలా కట్ చేస్తారా అనే భయంతో ఇంక మావయ్య కట్ చేశారు ఇంట్లోని. ఒక పళ్ళెంలోకి తీసిన పొడంతా ఇంకా మామిడికాయ ముక్కలన్నీ ఒక డబ్బాలోకి అయితే సరిపోయిందండి. ఇంకా ఉన్నాయన్నమాట, వేరే డబ్బాలోకి అయితే వెయ్యాలి. ఈ డబ్బా అయితే సరిపోద్దని అనుకున్నాము, కాకపోతే కొంచెం ఎక్కువే వచ్చింది పచ్చడి అయితేని. ఈసారి ఎక్కువ ఎక్కువే వస్తుంది పచ్చడి. మేము ఎప్పుడు ఇంట్లో పచ్చడి పట్టుకున్నా కలిపే పట్టుకుంటామండి. తర్వాత అయితే అత్తయ్య ముగ్గురికి సపరేట్ సపరేట్గా తీస్తారనమాట డబ్బాలోకి అయితేని. మూడు రోజుల తర్వాత మళ్ళీ ఏం సరిపోలేదు అన్నీ చూసుకున్న తర్వాత అప్పుడైతే ఇంకా కొలిచి ఇంకా సపరేట్ చేస్తారనమాట మాకు, అత్తయ్య వాళ్ళకి, అక్క వాళ్ళకి, ముగ్గురికిని. ఇంకా మామూలుగా అయితే ఇప్పుడు అన్నీ సరిపోయాయండి. తర్వాత ముక్క అనేది ఇంకా లాగుతుంది కదా ఉప్పు కారం అనేది, మూడో రోజు కలుపుకొని చూసుకుని అప్పుడు వేసుకుంటే అప్పుడు తెలుస్తుంది టేస్ట్ అనేది. ఇప్పుడైతే ఏం టేస్ట్ తెలియదు, కొంచెం ఉప్పు కారం అన్నంలాగే ఉంటుంది అనిపిస్తుంది నాకు. పచ్చడి అయితే రెడీ అయిపోయిందండి. ఇంకా డబ్బాలోకి అయితే వేస్తుంది పెద్దమ్మ. ఒకటైతే చిన్న డబ్బా వచ్చింది, ఒకటైతే పెద్ద డబ్బా వచ్చిందనమాట. ఇంకా పళ్ళెంలో అయితే అన్నం కలపడానికి అయితే కొంచెం ఉంచేశారు. ఇంకా లాస్ట్లో అయితే అన్నం కలుపుకుని తింటే చాలా బాగుంటుంది కదండి టేస్ట్ అయితేని. ఇంకా ఆయిల్ అయితే ఇంకా పై పైన అలా వేసేసి మూత అయితే పెట్టేసుకోవాలి. మూడో రోజు అయితే మళ్ళీ ఆయిల్ సరిపోకపోతే మళ్ళీ వేసుకోవాలి. వేసామండి, ఆయిల్ అయితే సరిపోలేదనమాట మూడో రోజు అయితేని. ఇంకా పళ్ళెంలోదంతా ఇంకా రెండిట్లోకి సపరేట్ చేసేసారు. ఊరేసరికి ఇంక సగంలోకి అవుతుందేమో డబ్బాలోకి. అత్తయ్య అయితే వేడివేడిగా అన్నం కూడా వండారండి. మా తేజు అయితే ఎదురు చూస్తుందనమాట, చాలా ఇష్టం అండి మా తేజుకి. ఇంకా ఎలాగో పచ్చడి అయితే రెడీ అయిపోయింది, అన్నం కూడా రెడీగా ఉంది కదా. మేము అందరం ఇంకా ఎదురు చూస్తున్నామండి. మా అక్క నేను అందరం చుట్టూ కూర్చున్నాము. మేమైతే ఇంకా పచ్చడి అన్నం ఎప్పుడు వస్తుందా అని ఎదురు చూస్తున్నాం అనమాట. మా చిన్ని తల్లి అయితే ఆటలాడుతూ ఉంది, పడుకునైతే ఇప్పుడే లేచిందండి. పచ్చడి కూడా రెడీ అయిపోయింది కదా, చూసారు కదా, చూస్తుంటేనే నోట్లో నీళ్ళు ఊరుతున్నాయి. పచ్చడి అయితే రెడీ అయిపోయిందండి. ఇంకా అట్లకైతే మూతలు పెట్టేసిన తర్వాత ఇందులో అయితే ఇంకా అన్నం కలిపేసి ఇంకా అందరికీ కలిపి ముద్దలైతే పెడతారండి. ఇంకా పెద్ద ముద్దలే వస్తాయి. అత్తయ్య కొంచెం అన్నం ఎక్కువే వండారు. ఇంకా అత్తయ్య అని పెద్దమ్మ కూడా ఇద్దరు కలిపేసి ముద్దలు అయితే పెట్టేశారనమాట ఇద్దరుని. కొంచెం పెద్ద ముద్దలే వచ్చినాయండి. ఒక్కొక్కరికైతే చిన్న ముద్దలు వస్తాయి కదా పొద్దుట అన్నం ఉంటే, అత్తయ్య అయితే సరిపోదు కదా అనేసి కుక్కర్లో మళ్ళీ అన్నం అయితే పెట్టారండి. చూసారు కదా ఒక్కొక్క ముద్ద ఎలా ఉన్నాయో, ఒక్క ముద్దకే కడుపు నిండిపోయేలాగా ఉందనమాట. ఇదైతే సాయంత్రం నాలుగు గంటలు అవుతుందండి. పొద్దున్న నుంచి ఇంక మావయ్య ముక్కలు కొయ్యడము అవన్నీ సరిపోయినాయి అనమాట. ఇంకా సాయంత్రం అయితే తిన్నది, మధ్యాహ్నం తిన్నది అరిగిపోయింది కాబట్టి బాగానే తినేసాము.
ఏ తాతయ్యకి
ఇదైతే తాతయ్యకి ఇచ్చే.
అదిరిపోయింది.
ఆకు మూతీయమ్మా.
అదిరిపోయిందా?
బాగుందా? బాగుందా?
నీకెవరే అట్టరా
అయ్యో
చిన్న తింటాడా? అట్లా
అటుకెళ్ళమ్మా తింటారా? నువ్వు తిను తర్వాత.
నేను పప్పు.
అదిగో బెల్లేసి పడుతుందిరా నానమ్మ, పెద్ద పెద్ద ముద్దలా.
లడ్డూలు. లడ్డు తింటావా? లడ్డు అయ్యగారు
ఇస్తాను. ఏ
కొద్దిగా తీసుకొని ఇచ్చేసారు మావయ్య.
వామ్మ ఏంటిది వేస్తారు?
ఆవపిండి.
మెంతి మెంతి బాగా
ఆవపిండి. అది బాగా తెలుస్తుంది కొంచెం సేదుగా.
ఏ
అదే కొత్త పచ్చడి కదండి, అలాగే ఉంటుంది.
మరి ఆవపిండి ఇప్పుడే కదా కలిపాము, మగ్గితేనే
అదే అంటున్నాను, తర్వాత మగ్గితే ఏముండదేమో.
మగ్గాలి
మగ్గితే అప్పుడు ఆవపిండి టేస్ట్
నువ్వు పేటట్టు దీని పేటు తీయి.
చిన్న చిన్న ముద్దంట.
ఇంకా బాగుంది,
బాగుంది.
అదిరిపోయింది. ఎవరో
పెట్టినావా?
పెద్ద బాగా అనిపిస్తలా లేదు.
బాగుంది, సూపర్.
బాగుందా? ఇక్కడ తేజు ఇక్కడ తింటుంది గోడ మీద పెట్టుకుని.
అయ్య బాబు చూడండి,
రేపు కొబ్బరి రేపు కొబ్బరి మా ఇంకా టైం ఉండదారా?
బాగుందా తేజు?
ఎల్లుల్లిపాయ ఎవరు తింటారు? చెల్లిపాయ
మీ అబ్బాయికి ఇవ్వండి,
ఇప్పుడే బాగోదు, ఎల్లుల్లిపోయి తర్వాత
ఇందులో ఉండిపోయింది. ఇంకా
మీ అబ్బాయికి
బాగుంటుంది.
ఉందా?
ఇవ్వండి తింటారు.
నేను ఏరేసాను ఎల్లుల్లిపాయలు ఒకటే ఉంది. ఊరి కొద్ది బాగుంటాయి.
ఎల్లిపోయిన తర్వాత వేసుకోవచ్చా? ఎల్లుల్లిపాయలు తెచ్చుకునే.
ఫైనల్లీ పచ్చడి అయితే రెడీ అయిపోయింది కదండి. అత్తయ్య వాళ్ళు అయితే ముద్దలు చుట్టేసి అందరికీ పెట్టారనమాట. నేను కూడా టేస్ట్ చూస్తున్నాను, ఎప్పుడు తిందామా ఎప్పుడు తిందామా అని అనిపించింది నాకైతే అందరూ తింటుంటేని. నిజంగా టేస్ట్ చాలా బాగుందండి. కొంచెం అయితే ఉప్పు కారం అన్నలాగా అనిపించింది నాకు. అంటే టేస్ట్ అప్పుడే తెలియదు కదండి పచ్చడి టేస్ట్ అయితే. ఇప్పుడే అన్నీ ఉప్పు కారం ఆవపిండి మెంతిపిండి అన్నీ కలిపాం కాబట్టి కొంచెం మెంతి టేస్ట్ అయితే తెలుస్తుంది, ఆవపిండి టేస్ట్ అయ్యిని కొంచెం ఆ స్మెల్ వస్తుంది అనమాట ఉప్పు కారం అన్నలాగా. మూడో రోజైనా లేకపోతే కొన్ని రోజులు అయిన తర్వాత తింటే బాగుంటుంది అనమాట టేస్ట్ అయితేని. ఇంకా అందరూ తిన్న తర్వాత నేను కూడా టేస్ట్ అయితే చూశాను, నచ్చేసింది ఎక్కువ. ముద్దలు కూడా పెద్దవి వచ్చినాయి అండి, చాలా ఎక్కువైపోయింది.
ఇంకా మూడో రోజు కూడా తీసానండి వీడియో అయితేని. ఇంకా పొద్దున్నే మా పెద్దమ్మ వచ్చిందనమాట పచ్చడి అయితే కలపడానికి. ఇంకా డబ్బాల పచ్చడి అంతా ఒక గిన్నెలో వేసేసిన తర్వాత ఇంకా నూనె అయితే సరిపోలేదండి. ఇంకా పైకి మునిగిపోవాలన్నమాట, అప్పుడైతే పచ్చడి అనేది పాడవదు. అందుకని మళ్ళీ మావయ్య ఒక ప్యాకెట్ అయితే తీసుకొచ్చారు. ఒక ప్యాకెట్ అయితే సరిపోయిందండి బాగానేని. ఇంకా ఊరుతుంది కాబట్టి నూనె అనేది బాగానే తేలుతుంది పైకి. ఇంకా మళ్ళీ అన్నం అయితే రెడీగా ఉందండి. పచ్చడి కలిపేసిన తర్వాత కొంచెం ఉప్పు అయితే తక్కువగా ఉంది, మళ్ళీ కొంచెం ఉప్పుని నూనె అయితే కలిపారనమాట. కారం అయితే సరిపోయింది, కారం పెద్ద తినం కాబట్టి సరిపోయింది, కరెక్ట్గా ఉంది కారం అయితేని. పచ్చళ్ళు అయితే కొంచెం నూనె ఉప్పు తక్కువయ్యాయండి. అవి కూడా కలిపేసుకున్న తర్వాత ఎవరికాళ్ళే సపరేట్గా ఒక డబ్బాలో అయితే వేసేసుకున్నాం అనమాట ముగ్గురికిని. ఇంకా ఈ రోజు కూడా అత్తయ్య అయితే అన్నం వండారండి. లాస్ట్లో గిన్నెలో కొంచెం పచ్చడి మిగిలితే అన్నం అయితే కలిపేసిన తర్వాత ఇంకా అందరికీ కొంచెం కొంచెం ప్లేట్లు అయితే వేసి ఇచ్చేసారనమాట అత్తయ్యని పెద్దమ్మని. మొన్నటికన్నా పచ్చడి ఈ రోజు చాలా టేస్టీగా ఉందండి. మొన్న అయితే అంత పులుపు అనేది తెలియదు కదా, ఈరోజు మూడో రోజు కాబట్టి టేస్ట్ తెలుస్తుంది. మా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ అండి.